Hi friends, welcome to NA Facts Telugu. ఈరోజు మరొకరి biography తో మీ ముందుకు వచ్చేసాను. ఆమె ఎవరో కాదు, pan India star heroine Rashmika Mandanna. So ఈరోజు rashmika mandanna గారి biography అయితే మనం చూసేద్దాం. rashmika mandanna ఏప్రిల్ 5, 1996లో జన్మించారు. rashmika భారతీయ చలనచిత్ర నటి మరియు మోడల్. ఆమె నాగశౌర్య కలిసి నటించిన చలో చిత్రం ఆమె తొలి సినిమా. rashmika కొడగు జిల్లాలోని విరాజ్పేటలో ఏప్రిల్ 5, 1996లో జన్మించారు. rashmika కూర్గు పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. ఆ తర్వాత Rashmika MS Ramaiah college of arts, science and commerce నుండి సైకాలజీ, జర్నలిజం, ఆంగ్ల సాహిత్యంలో బ్యాచిలర్ డిగ్రీని పొందారు. Rashmika Mandanna Bengaluru Times 25 most desirable women for 2014 జాబితాలో చోటు సంపాదించి అదరగొట్టారు. సినిమాల్లోకి రాకముందు పలు ప్రకటనల్లో నటించి అందరి దృష్టిని ఆకర్షించింది. అంతేకాదు, 2012లో clean and clear fresh face of the India title సొంతం చేసుకుంది. దాంతో పలువురు దర్శక నిర్మాతల దృష్టిలో పడి 2016లో కన్నడ సినిమా కిరిక్ పార్టీ సినిమాతో తెరంగేట్రం చేసింది. వెంకీ కుడుముల దర్శకత్వంలో నాగశౌర్య హీరోగా రూపొందించిన చలో అనే పక్కా రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్ మూవీ ద్వారా టాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది rashmika mandanna. ఈ మూవీ అద్భుతమైన విజయం సాధించడంతో ఈ ముద్దుగుమ్మ క్రేజ్ ఇంకా తెలుగు ఇండస్ట్రీలో పెరిగిపోయింది. ఆ తర్వాత అనేక సినిమాల్లో అవకాశాలు దక్కించుకున్న ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ క్రేజీ హీరోయిన్గా కెరీర్ను కొనసాగిస్తుంది. rashmika mandanna తెలుగులో చలో మూవీతో పరిచయమైంది. ఆ తర్వాత గీతా గోవిందం సినిమాతో తెలుగువారికి చాలా దగ్గరైంది. ఆ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో తెలుగులో విజయ్తో మరోసారి డియర్ కామ్రేడ్ సినిమాలో అదరగొట్టిన సంగతి అందరికీ తెలిసిందే. rashmika మహేష్ బాబు, అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చిన సరిలేరు నీకెవ్వరు మూవీలో నటించి స్టార్ హీరోయిన్గా ఎదిగింది. సౌత్ సినిమాలతో ఫిల్మ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన rashmika mandanna నార్త్లో కూడా బిజీ హీరోయిన్గా మారిపోయింది. కెరియర్ మొదట్లో చిన్న హీరోలతో యాక్ట్ చేసిన rashmika mandanna పుష్ప, గీతా గోవిందం లాంటి బ్లాక్ బస్టర్ సినిమాల్లో హీరోయిన్గా యాక్ట్ చేసి మంచి మార్కులు కొట్టేసింది. కన్నడ అందం ఇప్పుడు తెలుగుతో పాటు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతుంది. అంతేకాదు, 2020 నేషనల్ క్రష్గా ఎంపికయింది. కన్నడలో ఆమె పునీత్ రాజ్ కుమార్ సరసన అంజనీ పుత్ర, గణేష్ సరసన చమక్ అనే సినిమాల్లో నటించింది. ఇక తెలుగులో నాగశౌర్యతో కలిసి నటించిన చలో ఆమె తొలి తెలుగు సినిమా. ఈ సినిమా తర్వాత వరుసగా అవకాశాలు వచ్చాయి. అందులో భాగంగా విజయ్ దేవరకొండతో పాటు మహేష్ బాబు, నితిన్, అల్లు అర్జున్ లాంటి స్టార్స్తో సినిమాల్లో నటిస్తూ అదరగొడుతుంది. rashmika mandanna యాక్ట్ చేసిన సినిమాల్లో కొన్ని బెస్ట్ మూవీస్ మీకు చెప్తాను. మీరు ఒకవేళ చూడకపోయినట్లయితే చూసేయండి. పుష్ప the rise, Sarileru Neekevvaru, Bheeshma, దేవదాస్, విజయ్ దేవరకొండతో నటించిన గీతా గోవిందం, నాగశౌర్యతో నటించిన చలో cinema, Sitaramam, Pushpa the rule. Pushpa the rule సినిమాతో rashmika mandanna పాన్ ఇండియా స్టార్డమ్కు తీసుకువచ్చింది. శ్రీవల్లి పాత్రలో ఆమె నటనకు ప్రశంసలు లభించాయి. rashmika mandanna నటించిన మూవీస్లో మీకే మూవీ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే NA Facts Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకొకరి biography తో మీ ముందుకు వచ్చేస్తాను.